Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. అందరికీ నమస్కారం అండి. Mega parent teacher meeting two point zero ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. దీనికి గాను విట్నెస్ రిజిస్ట్రేషన్ అనేది అందరు చేయటం జరిగింది. విట్నెస్ కూడా లాగిన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా WITNESS STATEMENT TEMPLATE అనేది మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆయన లాగిన్లో ఆ టెం టెంప్లెట్ని ఎలా పూర్తి చేయాలనేది ఈ యొక్క వీడియోలో మీకు వివరణ జరుగుతుంది. ఇందుగాను ముందుగా మనం విట్నెస్ లాగిన్ ఎలా అవ్వాలి అంటే, ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మనం విట్నెస్ ఎవరిని రిజిస్ట్రేషన్ చేసుకున్నామో వారి యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తదుపరి పాస్వర్డ్ వద్ద ఒకటి రెండు మూడు నాలుగు అని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తాము. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా విట్నెస్ వారి లాగిన్ అనేది చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ గవర్నెన్స్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సమగ్ర శిక్ష అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ పీటీఎం ఉంది కదా, పీటీఎం మీద మనం టచ్ చేయాలి. ఇక్కడ రెండు అంశాలు చూపిస్తాయి. ఈ యొక్క అటెండెన్స్ వెరిఫికేషన్ అని చూపిస్తుంది. అంటే అటెండెన్స్ వెరిఫికేషన్ అంటే ఎవరైతే హెచ్ఎం గారు MEGA PTM కండక్ట్ చేసి దానికి సంబంధించి attendance, parents attendance, members attendance అవన్నీ అటెండెన్స్ వేస్తారు కదా, అటెండెన్స్ అనేది పేరెంట్స్ అటెండెన్స్ వెరిఫికేషన్ అనేది విట్నెస్ లాగిన్లోకి రావడం జరుగుతుంది. దాన్ని ఆయన కూడా ఒకసారి చెక్ చేసుకొని అక్కడ అప్రూవ్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ చేసుకొని అంతా కరెక్ట్గా అటెండ్ అయిన వారంతా కరెక్ట్గా ఉన్నారు లేదని ఆయన ఒకసారి వెరిఫికేషన్ ఆయన లాగిన్లోకి వచ్చిన తర్వాత వెరిఫికేషన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లెట్ డౌన్లోడ్ అని చూపిస్తుంది. ఈ డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేసి మనం స్టేట్మెంటు టెంప్లెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అన్ని గ్రూపుల్లో విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లెట్ అనేది డౌన్లోడ్ చేసి మీకు పెట్టి ఉన్నారు, దాన్ని వాడుకోవచ్చు. తర్వాత దాన్ని ఫిలప్ చేసిన తర్వాత మనం ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ సింబల్ చూపిస్తుంది. మనం మన మొబైల్లో డ్రైవ్లో పెట్టుకున్న లేదా ఫోన్లో పెట్టుకున్న దేన్నైనా మనం అక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే ఈ కార్యక్రమానికి సంబంధించి స్టేట్మెంట్ అనేది, విట్నెస్ స్టేట్మెంట్ అనేది అప్లోడ్ చేయవచ్చు. అయితే ఆ WITNESS STATEMENT ఎలా ఫి ఫిల్ చేయాలనేది ఈ తదుపరి కంటిన్యూషన్గా మీకు వివరిస్తాము. ఓకే, WITNESS STATEMENT TEMPLATE ఎలా ఫిల్ చేయాలి, ఇక్కడ మనం ముఖ్యంగా ఈ విట్నెస్ స్టేట్మెంట్కి సంబంధించి ఒక టెంప్లెట్ అనేది మనకి వారి యొక్క లాగిన్లో మనం డౌన్లోడ్ చేసుకుంటాము ఎంటీది. అక్కడ మొదటగా ఇక్కడ డిక్లరేషన్ దగ్గర వారి పేరు అనేది వారు రాయాల్సి ఉంటుంది. ఎవరైతే విట్నెస్గా మన పాఠశాలకి రిజిస్ట్రేషన్ చేస్తున్నామో వారి పేరు అనేది అక్కడ నోట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రికార్డు టైటిల్ అంటే ఇక్కడ చూడండి, largest largest attendance at parent teacher meeting multiple venues అని రికార్డు టైటిల్ కింద మనం అందరూ తప్పనిసరిగా అలా రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ అని ఉంది కదా, అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ అనేది ఈ కనిపిస్తున్నటువంటి అందరికీ కామన్గా ఈ అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ అని రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే Guinness Book of World Records సంబంధించి వారు స్టేట్ గవర్నమెంట్ వారు ఈ యొక్క అప్లికేషన్ అనేది మేము ఈ ఈవెంట్ జరుపుకుంటాము, ఈ ఇన్ని వెన్యూల్లో జరుపుకుంటామని వారిని అడగటం, అప్లికేషన్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఆ విధంగా వారు కోరిన మీదట ఇలాంటి ఒక ఈవెంట్ జరిగినప్పుడు Guinness Book of World Records వారు ఏం చేస్తారంటే దీనికి ఒక విట్నెస్ అనేది ఉండాలి. దానికి గాను వారు పెట్టినటువంటి అప్లికేషన్ రిఫరెన్స్ నెంబర్ అనేది ఒక రిఫరెన్స్ నెంబర్, ఇది కామన్గా ఈ ఈవెంట్కి సంబంధించి ఇది రిఫరెన్స్ నెంబరు రాయాల్సి ఉంటుంది. ఆ తదుపరి ఇక్కడ my contact details are అంటే మనకి ఎవరైతే మనం విట్నెస్గా ఎంచుకున్నామో ఆ విట్నెస్ ఎంచుకున్న ఆయన ఫస్ట్ నేము, ఆయన లాస్ట్ నేము, ఆయన ఆర్గనైజేషన్ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాడు. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ ఈ సంబంధించిన వ్యక్తి అనుకోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్, అదే రెవెన్యూ డిపార్ట్మెంటు, అదే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదే సచివాలయం డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయితే ఆ డిపార్ట్మెంట్ వారు రాయాల్సి ఉంటుంది. అంగన్వాడీ వారు అనుకోండి ఐసిడిఎస్ అని రాయాల్సి ఉంటుంది. ఓకే, ఆ సెకండ్ దాంట్లోనే ఇక్కడ నేషనాలిటీ ఉంది. అక్కడ నేషనాలిటీ కూడా రాయాల్సి ఉంటుంది. ఆయన ఈమెయిల్, ఆయన ఫోన్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది సెకండ్ కాలం. అదే నెక్స్ట్ థర్డ్ కాలంలో ఇది మెయిన్గా జాగ్రత్తగా రాయాల్సింది ఇది. What did you see or measure or evaluate as a witness? Please provide details of the record guidelines you witnessed being followed. మీరు ఈ ఈవెంట్లో మీరు ఏమైతే గమనించున్నారు, మీరు చూస్తున్నారు, ఏటిని మీరు అంచనా వేసినారని ఒక ప్రశ్న అడిగి ఉన్నారు. అక్కడ ఆయన అబ్జర్వ్ చేసిన సమాధానం అనేది ఇక్కడ I observe the mega P T M two on July tenth twenty five at the Z P H S Idupugallu. DISE code enter చేశారు ఏ district and found that four thirty eight parents and eighteen teachers attend the parent teacher meeting and every parent met with the class teacher. There are there were also meetings by the school management committee and cultural and sporting events for the parents at the venue. అంటే అక్కడ జరిగే కార్యక్రమాల గురించి, ఆ రోజు జరిగిన మెయిన్ మెజర్, ఆయన చేసిన పరిశీలన, ఆయన చేసినటువంటి నివేదికని అక్కడ రాయాల్సి ఉంటుంది. ఇంకా దీనికి అడిషన్గా వచ్చిన వారు రాయొచ్చు. ఇది ఊరక మోడల్గా ఇచ్చింది మాత్రమే. తర్వాత ఇక్కడ ఉంది కదా ఫోర్త్, ఇట్లా కాలం వైజ్గా ఇక్కడ ఫోర్త్ ఉంది. My field expertise is, అతను ఆయన ఫీల్డ్లో ఎక్స్పర్టైజ్ సంబంధించి అక్కడ reason for witnessing the record attempt అంటే I am working as a health worker and briefed by G W R Guinness Book of World Records guidelines to do my independent reporting అని ఆయన అలా రాశారు. మీరు కూడా మీ విట్నెస్ చేత అలానే రాయించుకోవచ్చు. ఇప్పుడు ఫోర్త్ వన్ అయిపోయింది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్కి వచ్చినప్పుడు ఫిఫ్త్ వన్ ఇక్కడ ఫైనల్ మెజర్మెంట్స్ అక్కడ ఆయన రాసిన థర్డ్ కాలంలో కూడా బ్రీఫింగ్ ఏం రాశారంటే అదే ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేశారు. Final measurement parent four thirty eight numbers, teachers eighteen numbers అని రాయటం జరిగింది.
అసలు ఇది ఎక్కడ జరిగింది, where did the record attempt take place అంటే ఇది జరిగిన వెన్యూ రాశారు, సిటీ రాశారు, కంట్రీ రాశారు. అదేవిధంగా నెక్స్ట్ సెవెంత్ కాలం వచ్చేసి when were you present at the record attempt includes dates and times. Date mention చేయొచ్చు, టైము మెన్షన్ చేయొచ్చు. అక్కడ ఎగ్జాంపుల్లో ఒక మోడల్లో nine A M to one P M అని ఇచ్చున్నారు. నెక్స్ట్ ఇది ముఖ్యమండి, ఇది this witness statement was completed by అని అక్కడ ఎవరైతే విట్నెస్గా వచ్చున్నారో ఆయన డీటెయిల్గా ఇది ఒకసారి చదువుకొని I am willing to be con contacted by Guinness World Records to discuss any details regarding the record claim ఆయన సిగ్నేచర్ చేయాలి. వచ్చినటువంటి వారు ఈ టెంప్లెట్ని ఇక్కడ ఈ సిగ్నేచరు చాలా ముఖ్యము. ఈ అయితే ఆ పైన కనిపిస్తున్న అప్లికేషన్ రిఫరెన్స్ నెంబరు అదే అందరూ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని, ఎందుకంటే గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ వారు ఇలాంటి టెంప్లెట్ని ఈ mega parent teacher two point O సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కోరిన మీదట వారు దీన్ని రికార్డ్ చేసేదానికి ఇంతమంది ఇన్ని వేల పాఠశాలల్లో వారికి సంబంధించినటువంటి ప్రతినిధుల్ని పంపించలేరు కాబట్టి వారే విట్నెస్ని అదర్ దాన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిని పెట్టుకోమని చెప్పడం జరిగింది. అందుకోసం ఈ టెంప్లెట్ను కూడా స్టేట్మెంట్ అనమాట, ఇది మెయిన్. ఈ స్టేట్మెంట్ అప్లోడ్ చేసిన తర్వాత అన్ని పాఠశాలలకు సంబంధించి మన ప్రభుత్వం వారు వారికి సాఫ్ట్ కాపీలు, హార్డ్ కాపీలు అనేది గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ వారికి అందజేయడం జరుగుతుంది. తదుపరి పూర్తి మొత్తం అయిన తర్వాత వారు ఒకసారి మొత్తం పరిశీలన చేసి ఈ ఈవెంట్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కించడం జరుగుతుంది. అప్పుడు కనీసం ఒక మూడు నుంచి నాలుగు నెలల సమయం అనేది పడుతుంది. కాబట్టి అందరూ ఈ విధంగా ఈ WITNESS STATEMENT TEMPLATE అనేది పూర్తి చేయవచ్చు. ఓకే అండి, thank you, thank you very much.